సంక్రాంతి సీజన్లో రాబోతున్న సినిమాలలో హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న సినిమా మన శంకర్ వరప్రసాద్ గారు. ఈ సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ బ్రహ్మరథం పడతారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అనిల్ సినిమాలన్నీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్ గానే ఉంటాయి. బాక్స్ ఆఫీస్ వద్ద ఒక వంద శాతం సక్సెస్ ఉన్న ఈ తరం దర్శకులలో అనిల్ రావిపూడి ఒకరు. నిజంగా ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ కరెక్ట్ గా అతనికి మాత్రమే తెలుసు అని కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది. అలానే మెగాస్టార్ చిరంజీవికి ఉన్న మాస్ ఫాలోయింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అలానే మెగాస్టార్ చిరంజీవి కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ సినిమా చేసి చాలా ఏళ్లు అయిపోయింది. వాల్తేరు వీరయ్య సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కానీ కమర్షియల్ ఎలిమెంట్స్ ఎక్కువ ఉంటాయి. అయితే మన శంకర్ వరప్రసాద్ గారు సినిమా కంప్లీట్ గా ఎంటర్టైన్మెంట్ గా ఉండబోతుంది. మన శంకర్ వరప్రసాద్ గారు ప్రెస్ మీట్. మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాకి సంబంధించిన ప్రశ్న డిసెంబర్ పదమూడవ తారీఖున పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య కారణం ఏంటంటే సినిమాకి సంబంధించిన షూటింగ్ పూర్తయిపోయింది, ఇకపై నుంచి ప్రమోషన్స్ మొదలు పెట్టనున్నాము అని అనౌన్స్ చేయనున్నారు. ఇకపోతే ఆ ప్రెస్ మీట్ లో కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇక అనిల్ సినిమాని ఎంత ఎంటర్టైన్మెంట్ గా తీస్తాడు, ప్రమోషన్స్ కూడా అంతే ఎంటర్టైన్మెంట్ గా ప్లాన్ చేస్తాడు. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ కి కూడా సినిమా రీచ్ అయ్యే విధంగా అనిల్ రావిపూడి ప్రమోషన్స్ ఉంటాయి. ఇక ఈ సినిమాకి అదే స్థాయిలో చేస్తారు అని అందరికీ ఒక క్లారిటీ అయితే ఉంది. మెగాస్టార్ సినిమా కాబట్టి ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటాడు. అదే రోజున హరీష్ శంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఫస్ట్ సింగిల్ విడుదల కానుంది. ఇదివరకే రిలీజ్ అయిన ప్రోమో ఫుల్ సాంగ్ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ పెంచింది. ఇక ఫుల్ సాంగ్ ఎలా ఉండబోతుందో అని చాలా మంది క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా మెగా అభిమానులకు ఆ రోజు డబుల్ ట్రీట్ అని అర్థమవుతుంది. Anil perfect planning. Anil Ravipudi perfect గా సంక్రాంతి సీజన్ కి తన సినిమాను ప్లాన్ చేసుకున్నాడు. గతంలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన కలెక్షన్స్ వసూలు చేసింది. ఈసారి ఆ సినిమాను మించి కలెక్షన్లు రాబోతున్నాయి. ఈ విషయంపై అందరికీ ఒక అవగాహన ఉంది. ఎందుకంటే వెంకటేష్ కంటే చిరంజీవి స్టార్డమ్ పెద్దది. ఇది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా ఏ స్థాయి సక్సెస్ సాధిస్తుందో సంక్రాంతికి తెలుస్తుంది.